వైద్య ఆరోగ్య రంగంలో అనేక గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకువచ్చి ప్రజలకు నాణ్యమైన ఉచితమైన వైద్య సేవలు ఎంతో చేరువుగా చేసినటువంటి ఒక గొప్ప పాలన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు నాడు నేడు అని చెప్పేసి పదిహేడు వేల కోట్లు ఖర్చు చేస్తూ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా రివ్యామ్ చేసి వాటి యొక్క రూపురేఖలు మార్చారు గ్రామ స్థాయిలోనే వైద్యం అందాలి వైద్యాన్ని మరింత చేరువుగా చేయాలి అని చెప్తూ డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్స్ని మనం నిర్మించాం సిహెచ్సీలు అయితేనేమి అర్బన్ యూపీఎస్సీస్ అయితేనేమి అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ అయితేనేమి హాస్పిటల్స్ అయితేనేమి మెడికల్ కాలేజెస్ అయితేనేమి ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా రినోవేట్ చేయడం అయితేనేమి ఇలా అన్నిటినీ కూడా వాటి యొక్క రూపురేఖలు మారుస్తూ సర్టెన్ స్టాండర్డ్స్ పెంచుతూ చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డాక్టరు అక్కడ మందులు అన్నీ అందుబాటులోకి ఉంచి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని ప్రజల్లో నింపినటువంటి పాలనగా జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పాలన చక్కటి సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు వెళ్ళారు ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ పెంచారు నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని పెంచాము రెండు వేల మూడు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ పెంచాము జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ రిక్రూట్మెంట్ అన్నీ కూడా ఎక్కడికక్కడ వేకెన్సీస్ అన్నీ ఫిల్ చేస్తూ ఎక్కడికక్కడ డాక్టర్ల కొరత లేకుండా చేశాము ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి గ్రామానికే ఇంటికి అవసరమైన ప్రతి ఇంటికి డాక్టర్ని పంపించాము సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని ఆ ఊరిలోకి పంపించి వైద్య సేవలు అందించాము నూతన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి ప్రివెంటివ్ టెరిఫిషరీ కేర్ని ఇంకా బలోపేతం చేయాలి ప్రజల వద్దకే సులువుగా వైద్య సేవలు అందించాలని చేసినటువంటి ప్రతి ఒక్క ఆలోచనని తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క సంస్కరణని ఈరోజు క్రమక్రమంగా కూడా మీరు ఈరోజు నీరు గారుస్తున్నారు ఒక రకంగా చంపేస్తున్నారని చెప్పచ్చు హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ ఎందుకు వెళ్తున్నారు చాలా వరకు మనం చూసాము మన దేశంలో అనేక స్టేట్స్ ఈ మోడ్యూల్స్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇది ఒక ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి మళ్ళా ట్రస్ట్ మోడ్యూల్లోనే రన్ చేస్తున్నటువంటి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి దిస్ ఇస్ ద ఫెయిల్యూర్ మోడల్ ప్రజల ఆరోగ్యాన్ని మంచి వైద్య ఆరోగ్య సేవలు అందించి ప్రజలకు మంచి వైద్య సేవలు ఉచితంగా అందించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళ ప్రాణాలు కాపాడి ఈ వ్యవస్థను ఇంకా స్ట్రెంగ్థన్ చేసి ముందుకు వెళ్ళండి దీన్ని ఇంకా వీకెండ్ చేయొద్దు వీక్గా ఉన్న వ్యవస్థ ఉన్నటువంటి వ్యవస్థల్ని క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రెంగ్తన్ చేస్తూ ముందుకు వెళ్ళాము దీన్ని ఇంకా వీకెండ్ చేయొద్దు బలహీనపరచొద్దు చంపొద్దు ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ పద్ధతి ఇట్స్ ఇట్స్ ద బెస్ట్ మాడ్యూల్ ఇక్కడ పుట్టినటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఆరిజిన్ అయినటువంటి ఈ పథకం దేశం దేశంలోని అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి మనం వెనక్కిపోవడం ఏంటి ఎందుకు దీన్ని ఎందుకంటే కేవలం ఇందాక చెప్పాను కదా వైఎస్ఆర్ గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో ఎప్పుడు చిరస్థాయిగా మిగిలిపోతుంది దీన్ని చెరిపాయాలనేటువంటి ఒక ప్రయత్నం అలాగే దీనివల్ల సొమ్ము చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ప్రతి ఒక్కరిని అంట నూట ఇరవై ఏళ్ళు బతికిస్తాడంట చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తున్నారు ఏమని నూట ఇరవై ఏళ్ళు నేను బతికిస్తాను బిల్గేట్స్ ఫౌండేషన్తో కలిసి ఒక సంజీవన్ నేను తీసుకొస్తాను ఆ సంజీవన్ వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నూట ఇరవై సంవత్సరాలు బతుకుతారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రైవేటైజేషన్లో మీరు వేస్తున్నటువంటి అడుగులు తీసుకున్నటువంటి ఆలోచనని ఖచ్చితంగా మేము రద్దు చేస్తాము మళ్ళా తిరిగి గవర్నమెంట్లోనే వీటిని కొనసాగించి ప్రజలకు మేలు చేస్తాము మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం